జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇక్కడ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అదృష్టం ఎందుకంటే మన పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యిండు రేవంత్ రెడ్డి, అవునా? మన పాలమూరు బిడ్డ ఎంపీ అయిపోయారు వంశన్న. అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన శంకరన్న ఎమ్మెల్యే అయ్యిండు కాబట్టి ఈ రోజు మన పాలమూరు ఎంతో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి అందుకోసమనే అదృష్టం అని చెప్తున్నా మన పాలమూరు బిడ్డలది. అలాగే ఈరోజు మన గత ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చినమో మాట తప్పకుండా ఈరోజు శంకరన్న మళ్ళా మన ఊరికి అడుగు పెట్టిండు.
లాస్టే ఉన్నాం, రంగారెడ్డిలో కూడా లాస్టే ఉన్నాం. మా గ్రామము చుట్టుపక్కల మా ఊర్లో హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మా దగ్గర ప్లేస్ కూడా ఉంది, జాగా కూడా ఉంది. అయితే మాది చుట్టూ 10-15 గ్రామాలు ఉన్నాయి. మా ఊర్లో కాలేజీ కావాలని మేము ఎప్పటి నుంచో గతంలో నుంచో కోరుకుంటున్నాం. మీరు గెలవంగానే ఆల్రెడీ ప్రతా శంకరన్న మాకు ఇంతకుముందు కూడా శంకరన్న దృష్టికి తీసుకెళ్ళాం మేము. మీరు ఇద్దరు కలిసి ఇదొక్కటి మాకు నెరవేరుస్తారని కోరుకుంటున్నా. ఇంకా ఏమన్నా పనులున్నా నేను శంకరన్న ద్వారా చేయించుకుంటానని కోరుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మన ఎదుర గ్రామంకి ఇచ్చేసిన న్యాయ యాత్ర సందర్భంగా అన్నగారు మన వంశన్న మనకు ఆనిముత్యంలాగా ఇద్దరు శంకరన్న వంశన్న షాద్నగర్కు మన అదృష్టం ఏంటంటే ఇద్దరు ఆనిముత్యాల్లాగా ఏ కాంగ్రెస్ కార్యకర్తకు అన్న అంటే పలికే అన్న ఇద్దరు ఇద్దరే. వీళ్లకు మచ్చలేని నాయకులు అంటే వీళ్ళే కాబట్టి మన అదృష్టం అనుకొని ఈరోజు పాదయాత్ర సందర్భంగా విచ్చేసిన అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మనము గత ప్రభుత్వాలు చూసాం, ఏమేం చేసినా చూసాం కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టి కాంగ్రెస్ జెండా నిలబెట్టిన కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లాకి గత 10 సంవత్సరాలుగా అన్యాయం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు కూడా మన పాలమూరు ప్రాంతానికి, మన మహబూబ్ నగర్ జిల్లాకు కానీ మన షాద్ నగర్ నియోజకవర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినాయి. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా మీరందరూ నచ్చేటువంటి, మెచ్చేటువంటి వ్యక్తి వీర్లపల్లి శంకర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు. రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మనకు ఎమ్మెల్యేగా పనిచేసే శంకర్ అన్న ఉన్నాడు. కాబట్టి గత 10 సంవత్సరాలు జరిగినటువంటి అన్యాయాన్ని తుడిచిపెడుతూ ఇప్పుడు మన షాద్నగర్ నియోజకవర్గానికి, మన చౌదరిగూడ మండలానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పాలమూరు న్యాయ యాత్ర, రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో న్యాయ యాత్రని స్ఫూర్తిగా తీసుకొని ఈ పాలమూరు న్యాయ యాత్ర చేపట్టడం జరిగింది. ఎట్లా అన్యాయం జరిగింది? గత 10 సంవత్సరాలల్లా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేసినాయని చెప్తున్నాం కదా. అన్నిట్లకు పోను కానీ ఒక అన్నం ఉడికిందా లేదా అంటే మొత్తం అన్నం చూడాలనా? ఒక మెతుకు చూస్తే సరిపోతుంది కదా. ఎట్లా అన్యాయం చేసిన వీళ్ళు అనేది రెండు ముచ్చట్లు చెప్తా.
రాష్ట్ర ప్రభుత్వం అందరినీ, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసిండ్రు. దళితులకి 3 ఎకరాలు ఇస్తామని చెప్పిండ్రు, మోసం చేసిండ్రు. గిరిజనులకు 3 ఎకరాలు ఇస్తాం, 12% రిజర్వేషన్ అని చెప్పిండ్రు, మోసం చేసిండ్రు. యువకులకు అందరికి కూడా ఇంటికొక ఉద్యోగం ఇస్తామని చెప్పిండ్రు, యువకులని మోసం చేసిండ్రు. విద్యార్థులకు KG to PG అని చెప్పిండ్రు, మోసం చేసిండ్రు. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు, అల్లుడో సెడ వండుకోవాలి, మేకల్ని ఎడ కట్టేసుకుంటారు, కాళ్ళు ఎట్లా దాపుకుంటారు అన్నారు. ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. ఇయ్యాల మన గ్రామాలల్లా, ఎదిరే గ్రామంలో ఇల్లు ఏదైనా ఉన్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి తప్ప ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా లేదు. మొన్ననే
ముఖ్యమంత్రికి అత్యంత ప్రియమైన ఎమ్మెల్యే మన శంకర్ గారు. నేను ఆ రోజే చెప్పిన, చక్కటోడు, మంచోడు, న్యాయం ఉన్నోడు, ధర్మం ఉన్నోడు, అవినీతి లేనోడు, మందిది గుంజుకోడు అని చెప్పిన. చెప్పినా ఓటు అడిగినా, చెప్పినా ఓటు అడిగిన మిమ్మల్ని. గెలిచినాక ఇంకోటి కూడా చెప్పినా, ముఖ్యమంత్రి 24x7 ఎప్పుడు ఫోన్ కొట్టినా కూడా ముఖ్యమంత్రి మీ సమస్య తీరుస్తాడని. అన్ని గ్రామ పంచాయతీలకు ఫోన్ నెంబర్ కూడా రాపిస్తా అని చెప్పిన. చెప్పిన ఆ రోజు. మరి ఇంకా రాయలేదని అడుగుతారు మీరు. నేనేం చెప్తున్నా, నిన్నటి వరకు గ్రామ పంచాయతీలో సర్పంచులు ఉండ్రి. సర్పంచులు ఉన్నప్పుడు ఎందుకు రాయాలని రాపియలే. ఒకటేసారి మా ఎంపీ గారు కూడా ఎంపీ అవుతారు, ఇద్దరిది కలిపి రాపిస్తామని ఆలోచన చేస్తాం. పక్కా మీద ఎమ్మెల్యే, కింద ఎంపీ గారు ఖచ్చితంగా ఇద్దరికి జోడెడ్ల బండి లాగా మనకు పనిచేస్తారు. పక్కా విషయం చెప్తున్నా. అదేవిధంగా మరి ఎంపీ గారు వాస్తవంగా చాలా మంచోడు. నిజంగా చెప్తున్నా, శంకర్కు తగ్గ జోడి. శంకర్ ఎట్లా పనిచేస్తాడో అంతకన్నా కూడా మంచి పని చేస్తాడు. ఆయనను ఎంపీగా తోలితే నిజంగా చెప్తున్నా, పాలమూరు రంగారెడ్డి ఏదైతే మన లక్ష్మీదేవిపల్లి ఉందో ఆడ రిజర్వాయర్ 100% తీసుకొస్తాడు.
రేవంత్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి, ప్రతాప్ అన్న, ఈరోజు చాలా సంతోషం. గతంలో కూడా మనం ఎన్నోసార్లు మీ అందరి సమక్షంలోనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి పెడుతున్న ఇబ్బందులు, పేదలన్న ఇబ్బందులు, సబండ జాతిని ఇబ్బంది పెడతా ఉంటే మీ సమక్షంలోనే నిలబడి ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీ వస్తే తప్పకుండా మా సమస్యలు తీరుస్తామని చెప్పి మీ అందరితోని మొరపెట్టుకోవడం జరిగింది, చర్చించడం జరిగింది. కాబట్టి మీరు వాస్తవాలు గ్రహించి ఇలా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారం రావడానికి మీ ఆశీస్సులు, మీ అండదండలు చూపించి నన్ను శాసనసభ్యునిగా ఎన్నుకున్నందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తల్లిదండ్రులకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా.
అంటే మొన్న జనరల్ వార్డుకి వచ్చిన రోజు జనరల్ వార్డుకి వస్తే అరే మండలం చేసినాం, పెద్ద పెద్ద పనులు చేసినాం, మండలం బాగుపడినిక చేసినాం అంటే మండల సమావేశం జరపడానికి భవనం లేదు ఇక్కడ. ఏడ కూర్చోవాలో ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు ఎక్కడ కూర్చోవాలో తెలియదు. కాబట్టి మేము వచ్చిన తరువునే ఇవాళ సర్పులు, గౌరవ సభ్యులు, ఎంపీటీసీలు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు చెప్పారు, మండల పరిషత్ కావాలంటే మండల ప్రజా పరిషత్కు కోటి రూపాయలు పెట్టి శాంక్షన్ చేయించడం జరిగింది.